హాయ్ అండి, నమస్తే. Welcome back to MSR fashions. And కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్స్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఈరోజు వచ్చేసి మనం పంచలోహంలో కొంచెం లేటెస్ట్ కలెక్షన్ నెక్లెస్ మోడల్స్ వచ్చాయి. నేను వన్ బై వన్ చూపిస్తాను. అండ్ దానికన్నా ముందు ఆర్డర్ ప్రాసెస్ ఏంటంటే, మీకు నచ్చింది ఏదైనా కూడా మీరు ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి. అండ్ వితిన్ 2 డేస్లో, బుక్ అయిన 2 డేస్ తర్వాత నేను ట్రాకింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ 7 to 10 working డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అయిపోతుంది. వన్స్ రీచ్ అయిన తర్వాత మీరు అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలండి. ఇన్ కేస్ మనకు కొరియర్లో ఏదైనా డ్యామేజ్ అనేది ఏదైనా అయితే మీకు ఎక్స్చేంజ్ అనేది ఉంటుందండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే బార్గెనింగ్ లేదండి. ప్లీజ్ మీరు అంటే తగ్గించమని మాత్రం అడగద్దు. ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి. సో మనం చాలా తక్కువకే సేల్ చేస్తున్నాం, మీరు అందులో ఇంకా తగ్గించండి అని అడుగుతున్నారు. అలా ఏమీ లేదండి. సో ఫిక్స్డ్ ప్రైజెస్, ఓకేనా? అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ ఇలా స్టోన్ పెండెంట్స్తో అడిగారు. సో మనకైతే ప్రజెంట్ ఈ ఒక్క మోడల్ అయితే అవైలబుల్ ఉందండి. సో చాలా బాగుంది. మనకు పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. మనకు పెండెంట్ బ్యాక్ అంతా కూడా క్లోజ్ వస్తుంది, fully closed. So chain pattern వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. సో డిజైన్ అయితే చాలా బాగుంది. మనకు లెంత్ కూడా 28 ఇంచెస్ వరకు వస్తుందండి. 28 ఇంచెస్ వరకు ఉంటుంది లెంత్ విత్ పెండెంట్తో. సో చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఇవన్నీ కూడా మనకు పంచలోహము విత్ మనకు మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేసింది అనమాట. సో మీరు అకేషనల్ వేర్ యూజ్ చేసుకోవాలనుకుంటే చాలా డేసే వస్తాయి మీరు. కానీ మీరు రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవాలి అనుకుంటే హాట్ వాటర్ కానీ పర్ఫ్యూమ్స్ కానీ అలా తగలకుండా చూసుకుంటే మీకు ఒక 6 to 8 months వరకు పాలిష్ ఉంటుందండి. అండ్ పంచలోహం కదా, సో మనము ఎన్ని టైమ్స్ అయినా కూడా మనకు రీపాలిషింగ్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో మీరు రీపాలిష్ చేయించుకోవచ్చు ఒకవేళ మీకు డల్ అయింది అనిపిస్తే. సో ఈ పెండెంట్ మనకు స్కిన్కి టచ్ కాదు కాబట్టి ఇదైతే చేంజ్ అవ్వదండి. ఇక్కడ మనకు ఎక్కడైతే మనకు స్కిన్ టచ్ అవుతుందో అక్కడైతే కొంచెం చేంజ్ అవుతుంది, మనకు కాపర్ షేడ్ వస్తుందన్నమాట. ఓకేనా? అలా అయింది, డల్ అయింది అనిపించినప్పుడు మీరు రీపాలిషింగ్ చేయించుకుంటే సరిపోతుంది. ఓకేనా? సారీ. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 950 రూపీస్ పడుతుందండి. 950 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చితే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చాలా బాగుంది. పెన్ అండ్ డిజైన్ కూడా చూసుకోండి. 950 rupees with free shipping. And next one వచ్చేసి మనకి మ్యాంగో టైప్ నెక్లెస్లో ఇది రీస్టాక్ అయిందండి. బట్ మనకి పింక్ అండ్ వైట్ కాంబినేషన్లోనే వచ్చింది, గ్రీన్ రాలేదు. సో అంతకుముందు మనం గ్రీన్లో తెప్పించాము మల్టీ కలర్ కాంబినేషన్లో. సో ఇప్పుడైతే ఇలా ఉంది. సో ఇలా అంతా మనకు మ్యాంగో డిజైన్ వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ అయితే చైన్ వస్తుంది. పెండెంట్ కూడా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ మనకి ఇలా క్లోజ్డ్ వస్తుంది. So back side chain pattern కూడా చూసుకోండి, బ్యూటిఫుల్ డిజైన్. ఓకేనా, చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 750 రూపీస్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికైనా నచ్చితే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. 750 rupees with free shipping. పంచలోహము with micro gold plating వచ్చేస్తుంది పైన. సేమ్ మనకు గోల్డ్ లుక్లోనే కనిపిస్తుందండి. సో ఎల్లో కలర్ పాలిష్ అలా ఏమీ రాదు, చాలా బాగుంటుంది. వేసుకున్నా కూడా డీసెంట్ లుక్ ఉంటుంది అనమాట. సో ఇవి మనకు ట్రెడిషనల్ designs చాలా చాలా డేస్ నుంచి యూజ్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు మంచి ట్రెండ్లోకి వచ్చాయండి మళ్ళీ. 750 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక సింపుల్ సెట్ అండి. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. సో చూపిస్తాను. మీరు ఆఫీస్ వేర్ అలా వేసుకోవడానికి అయితే సింపుల్ శారీస్ పైకి చాలా బాగుంటుంది. సో మనకి పెండెంట్ వచ్చేసి మనకి ఇలా రూబీ స్టోన్స్తో వచ్చేసింది. సో మొత్తం కూడా పింక్ స్టోన్స్ కింద ఇలా ఇలా వచ్చేసింది అనమాట, హ్యాంగింగ్ టైప్లో balls. So chain pattern simple, మనకి గోపీతాడు మోడల్ చైన్ ఉంటుంది కదా, అలా ప్యాటర్న్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ అయితే ఇలా చైన్ వచ్చేస్తుంది, అడ్జస్టబుల్ రింగ్స్. సో లుక్ మాత్రం చాలా బాగుందండి. స్టోన్ కూడా మీకు వీడియోలో కరెక్ట్గా తెలుస్తుందో లేదో కానీ షైనింగ్ అయితే చాలా బాగుంది ఒరిజినల్గా, రియల్గా చూస్తే. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇది మనకు పెండెంట్ అనేది ఫిక్స్డ్ ఉంటుందండి, మనకు ఇది అంటే తీసుకోవడానికి అయితే రాదు, డిటాచబుల్ కాదు, ఇలా ఉంటుందన్నమాట. ఓకే, లుక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. So beautiful design. మనకు సింగిల్ కలర్ మాత్రమే ఉందండి, వేరే కలర్స్ ఏమీ ప్రజెంట్ అయితే అవైలబుల్ లేవు. ఓకే, అండ్ దీని కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. పంచలోహం పైన మనకి మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది పైన. చాలా బాగుంది. 650 rupees with free shipping.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి షార్ట్ చైన్స్ మనకి అడిగారండి కాలేజ్ వేర్కి. సో ఇవైతే పాలిష్డ్, మనకి పంచలోహం పైన మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది, అన్పాలిష్డ్ అయితే కాదు. మీరు డైలీ వేర్ యూస్ చేసుకోవాలనుకుంటే ఒక 6 to 8 months వరకు అయితే పాలిష్ ఉంటుంది. అది కూడా మీరు హాట్ వాటర్ అలాంటివి తగలకుండా చూసుకుంటే, పర్ఫ్యూమ్స్ అలాంటివి తగలకుండా చూసుకుంటే మీకు 6 to 8 months వరకు అయితే పాలిష్ ఉంటుంది. రీపాలిష్ చేయించుకోవచ్చు అండి. ఓకేనా? ప్యాటర్న్ చూసుకోవచ్చు, మనకి ఇలా బాక్స్ టైప్ డిజైన్ వచ్చేసింది. సో లెంత్ కూడా చూపిస్తాను, 1 సెకండ్. సో లెంత్ వచ్చేసి మనకి 23 ఉందండి, 23 సెంటీమీటర్స్ ఉంది. ఓకేనా? 23 సెంటీమీటర్స్ ఉంది. సో షార్ట్ చైన్, అన్పాలిష్డ్ అయితే మన దగ్గర లేవండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యాంగిల్స్లో న్యూ మోడల్స్ వచ్చాయి. సో ఇవైతే మనకి కొత్త ప్యాటర్న్ అండి, ఇది చాలా బాగున్నాయి. సో 2 బ్యాంగిల్స్ వస్తాయి మనకి, పంచలోహము అన్పాలిష్డ్ అనమాట. మీరు డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు అనమాట. మీకు ఏదైనా కలర్ చేంజ్ అంటే మీ బాడీకి తగ్గట్టు, అంటే హీట్ ఏమన్నా ఉంటే కొంచెం ఏమైనా కలర్ చేంజ్ అనిపిస్తే మీరు చింతపండు ఆర్ లెమన్తో ఇలా వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ రెగ్యులర్ షైనింగ్ వచ్చేస్తుంది. ఓకేనా? చాలా బాగున్నాయి. 2 బ్యాంగిల్స్ వస్తాయి. కాస్ట్ వచ్చేసి మనకి 450 రూపీస్ పడతాయండి. మంచి థిక్నెస్తోనే వచ్చాయి. ఇలా చూడండి, ఇలా నేను ప్రెస్ చేస్తున్నా కూడా వంగట్లేదు. సో 450 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. అన్పాలిష్డ్ అండి ఇవి, అన్పాలిష్డ్. సో పాలిష్ ఏమీ లేదు పైన, మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ బ్రాస్లెట్లో ఒక సింగిల్ డిజైన్ ఉందండి, అది కూడా సింగిల్ పీసే ఉంది. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. సో ఈ మోడల్ ఒకటే ఉంది మనకు, రెగ్యులర్ గోల్డ్ టైప్ డిజైన్ అనమాట.
ఓకేనా, ఇలా హుక్ వచ్చేస్తుంది. ఇవి పాలిష్డ్ అండి, మనకు పంచలోహం పైన మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేసింది. ఇక్కడ ఒక 3 ప్లేసెస్లో మనకు కొంచెం బిగ్ సైజ్ బాల్స్ వచ్చేసాయి, మిగతా అంతా సేమ్ సైజ్. ఓకే, ఇది 390 rupees with free shipping అండి cost. Single piece available, 390 with free shipping. And next one వచ్చేసి ఇయర్ రింగ్స్. సో చాలా క్యూట్గా చిన్నగా బాగున్నాయి. కిందంతా కూడా ఇలా గోల్డ్ బాల్స్తో వచ్చేసాయి, pink, white and green colour కాంబినేషన్లో. బ్యాక్ అయితే స్క్రూసే వచ్చేస్తాయి. సో మనకు బ్యాక్ సైడ్ కూడా డిజైన్ చూసుకోండి. సో సైజ్ కూడా మీడియం, చాలా చిన్న సైజే అండి, మీడియం కూడా కాదు, స్మాల్ సైజే. సో లెంత్ వచ్చేసి మీకు చూడండి. ఓకే, అండ్ వీటి కాస్ట్ వచ్చేసి 390 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్. నేను ఇప్పుడు చూపించినవన్నీ కూడా మీకు పంచలోహము లోనే వస్తాయి. 390 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇంకొక మోడల్ జుమ్కా కూడా ఉంది. సో ఇవైతే మనకు రెగ్యులర్ గోల్డ్ టైప్ ప్యాటర్న్ ఉంటుంది కదా, అలాంటి డిజైన్ అనమాట. సో కింద క్రిస్టల్స్ అండ్ గోల్డ్ బాల్స్తో వచ్చేసింది డిజైన్ అంతా కూడా. మనకు బ్యాక్ సైడ్ అయితే స్క్రూస్ వచ్చేస్తాయి. సేమ్ మనకు గోల్డ్ డిజైన్ లాగానే ఉంటాయండి, పాలిషింగ్ కానీ డిజైన్ కావింగ్ కానీ అంతా కూడా మనకి గోల్డ్లో చేపించిన లాగానే ఉంటాయి. చాలా నీట్గా వచ్చేసింది డిజైన్ అనేది. సో చూసుకోవచ్చు. కాస్ట్ కూడా మనకి 390 rupees with free shipping only. Actually 490 అండి, ఇవి సింగిల్ పీసే ఉన్నాయి. సో ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. 390 with free shipping only. Okay అండి. అండ్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మన కలెక్షన్స్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.